చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం గడ్డంవారిపల్లి పంచాయతీ పాపిరెడ్డిగారిపల్లికి చెందిన వైసీపీ నాయకులు పులిచెర్ల మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రెడ్డి ఈశ్వర్ రెడ్డి మాతృమూర్తి పిఎల్ఆర్ కుటుంబ సమీప బంధువు జయమ్మ ఎనభై ఐదేండ్లు అనారోగ్యంతో శనివారం నాడు కన్నుమూశారు. పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి జయమ్మ భౌతిక కాయానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాజీ ఎంపీ రెడ్డప్ప, ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి, వైసీపీ నాయకులు వల్లవేడు పృథ్వీరెడ్డి, విరూపాక్ష జయచంద్రారెడ్డి, సర్పంచ్ గిరిధర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ చెంచురెడ్డి, మాజీ సర్పంచ్ హరుణ్ బాషా, మురావత్ బాషా, రామ్మూర్తి, కేశవరెడ్డి తదితరులు జయమ్మ భౌతిక కాయానికి నివాళులర్పించారు.